నాకు ఒకటి చెప్పండి, మీ distributor, ఎగ్జిబిటర్.
అవునండి.
మీ కాకినాడలో, రాజమండ్రిలో చాలా చోట్ల, పిఠాపురంలో ఇంకా చాలా చోట్ల థియేటర్లు ఉన్నాయి మీకు.
అవును. అవునండి. అవునండి. అవునండి.
సో మీకు ఎగ్జిబిటర్ ప్లస్ మీరు నెంబర్ 1 distributor ఈస్ట్ గోదావరిలో.
అవునండి. అవునండి. అవునండి.
ఇప్పుడు అసలు ఎగ్జిబిటర్కి పెయిన్ ఎక్కడొస్తుందంటే వచ్చిన డబ్బులు చాలకపోవడం దగ్గర.
అవును. అవునండి.
రోజుకు 4 షోలు పెడితే మీ ఈస్ట్ గోదావరిలో నాకు తెలిసి 10,000 నుంచి 6,000 10,000 ఉన్నట్టుంది ఒక్కొక్క షోకి రెంట్.
అవునండి.
సో పోనీ మీ సీసీ థియేటర్కి అనుకుంటే 10,000 రెంట్ అనుకుంటే షోకి
10,000 కూడా లేదండి. కింద స్టేషన్లో అయితే 21,000 అండి.
కాదు, సీసీ థియేటర్ ఉంది కాకినాడ సీసీ థియేటర్ మీది.
కాకినాడ అవునండి. 2 లక్షల వీక్లీ 2,40,000 అండి.
అంటే నెలకి 8 లక్షలు 10 లక్షలు వస్తుంది మీ థియేటర్కి.
అవునండి. అవునండి.
మీ థియేటర్ మెయింటెనెన్స్కి ఎంత ఖర్చు అవుతుంది కాకినాడ సీసీ థియేటర్ మెయింటైన్ చేయాలంటే?
కాదు సార్, మీరు ఒకటి ఆలోచిస్తున్నారు. 2,40,000 రెంట్ వస్తే 8 లక్షలు వస్తుంది.
అవును,
కానీ అది లేదు అసలు.
ఎందువల్ల?
మీరు ఏమవుతుందంటే ఒక సినిమా రిలీజ్ అయిందనుకోండి, హీరో సినిమా రిలీజ్ అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మొత్తం ఈ distributor కి డబ్బులు అవసరం, ఎగ్జిబిటర్కి సినిమా అవసరం ఏంటి. దానివల్ల ఇది వరకు అయితే మీరు గతంలో చూసుకోండి, మెయిన్ థియేటర్ సెకండ్ థియేటర్ అని ఉండేది.
అవును,
ఇప్పుడు అలా కాదండి, ఏది మెయిన్ థియేటర్ తెలియటం లేదు, అన్నీ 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 వేసేస్తున్నారు.
అన్నీ వరుసపెట్టి.
అన్నీ వేయడం వల్ల ఆడియన్స్ ఓన్లీ చూసే వాళ్ళు తగ్గిపోయారు ఈ ఓటీటీ వల్ల. ఓన్లీ 3 డేసే, శుక్రవారం, శనివారం, ఆదివారం. సోమవారం నాడు మాకు 11:30 12 గంటలకి వచ్చేటప్పటికి డే సీట్ చూసుకోవడం భయం వేస్తుంది.
<chuckles>
మేము distributor ఏదైతే చూసుకోను నేను, ఎందుకంటే చాలా డ్రాప్ ఉంటుందన్నమాట.
అవును. అవును.
ఈ 3 రోజులు ఉన్న ఆనందం అది చూస్తే ఇంకా మాకైతే లెక్కలు తేడా వచ్చేస్తాయి. ఆ విధంగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీక్లీ రెంట్లు అన్నది కూడా రావటం లేదు. కానీ మెయింటెనెన్స్ మాత్రం
అంటే కాదు, ఇప్పుడు ఒక సినిమా ఉందండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనే సినిమా ఉంది, రెంట్ మీద సీసీ థియేటర్ తీసుకున్నారు మీది.
అవునండి.
ఫస్ట్ వీక్ రెంట్ ఇస్తారు కదా.
ఫస్ట్ వీక్ రెంట్ అదే అండి మీరు చెప్పేది. ఓపెనింగ్స్ ఉన్న సినిమాకి ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్. హిట్ 3 ఉంది. హిట్ 3 సినిమా గురువారం రిలీజ్, గురువారం రిలీజ్ కదండి. అది కరెక్ట్గా ఫ్రైడేకి వచ్చేటప్పటికి 8 డేస్ అవుద్ది నెక్స్ట్ సినిమా వేయడానికి. అది మేము అగ్రిమెంట్ చేస్తాం, సినిమా వేసేది. 4 డేస్ ఓపెనింగ్స్ బాగా వచ్చాయి. 4 డేస్ ఓపెనింగ్స్ ఎప్పుడైతే బాగా వచ్చాయో మా రెంట్ వర్కౌట్ అయింది.
వర్కౌట్ అయింది.
2 లక్షలు నేను చెప్తున్నాను.
distributor గా మాట్లాడుతున్నారు మీరు.
కరెక్ట్గా 8వ రోజు వచ్చింది, 8వ రోజు ఎక్స్ట్రా రోజు వచ్చింది. ఆ రోజు రెంట్ రాలేదు, థియేటర్ రెంట్ రాలేదు. distributor పర్సంటేజ్ చేయమంటాడు. ఈ 8 డేస్ క్యాల్కులేట్ చేయడు.
ఓన్లీ 7 డేస్. అసలు గురువారం వచ్చింది సినిమాకి ఆ రోజు చూసుకుని మిగతా వీక్లీ చూసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఆ 8 డేస్కు 7 డేస్ ముందు నుంచి చూసుకుని రెంట్ ఇచ్చేస్తాడు.
7 డేస్ రెంట్ ఇచ్చేస్తాడు.
ఆ 8వ రోజు పర్సంటేజ్ చేయమంటాడు హిట్ సినిమా లాంటివి కూడా. మీకు అర్థమవుతుందా సార్?
అవును.
మేము అనేది ఏంటి
అంటే పెద్ద సినిమాకి 1 వీక్ అయిపోయిన తర్వాత పర్సంటేజ్ చేయమంటున్నారు.
చేయమంటున్నారు. దానివల్ల మేమేమంటున్నామంటే మీరు చేయమంటున్నారు, సినిమాలు హీరోల సినిమాలు అసలు రావటం లేదు. ఎటు సినిమాలు శాతం హిట్ శాతం అసలు ఒక 100 సినిమాలు సంవత్సరానికి రిలీజ్ అయితే 10 సినిమాలు కూడా ఉండలేదు.
10 సినిమాలు కూడా ఉండవు.
ఇటువంటప్పుడు మేము చెప్పేది ఏంటంటే మిగతా అంతా పర్సంటేజ్ సిస్టమే. ఏ సినిమా అయినా సరే హీరో సినిమాలు కూడా, పెద్ద హీరో సినిమాలు కూడా 1 వీక్ అయిన తర్వాత పర్సంటేజ్ సిస్టమ్. దీనివల్ల అస్సలు మా కరెంటు బిల్ తప్పదు కట్టడం థియేటర్కి, ఏంటి సాలరీస్ తప్పదు, మెయింటెనెన్స్ తప్పదు, మళ్ళీ ట్యాక్స్లు ఇవన్నీ కంపల్సరీ జరుగుతూనే ఉంటాయి
నాకు ఒకటి చెప్పండి సార్, ఒక థియేటర్ మెయింటైన్ చేయాలంటే కాకినాడ లాంటి అర్బన్ సెంటర్లో ఎంత ఖర్చు అవుతుంది సార్ నెలకి?
సార్. కరెంటు బిల్లు ఇప్పుడు సిఎన్సి ఉంది సార్. కరెంటు బిల్లు 2,70,000 నుంచి 3 లక్షలు వస్తుంది సార్, రెండు థియేటర్లకు కలిపి.
2 థియేటర్లు కలిపి. బా
ఏంటి నెక్స్ట్ శాలరీస్ 1,50,000 వరకు ఉంటాయి సార్.
బా అంటే 4 లక్షలు అక్కడికి అయిపోయింది.
4 లక్షలు అయిపోయింది సార్. దీన్ని బట్టి మళ్ళీ మెయింటెనెన్స్ ఏంటి, మెయింటెనెన్స్ స్ప్రేలు అన్నీ అవన్నీ మెయింటెనెన్స్ చేయాలండి.
అవును అవును అవును.
మెయింటెనెన్స్ చేయడానికి ఎలా చూసుకున్నా 50,000 60,000 అవుద్దండి.
దగ్గర ఒక 5 లక్షల రూపాయలు నెలకి.
5 లక్షలు అన్నది మినిమం అవుద్ది సార్.